సో ఇవంతా కూడా ఏంటంటే ప్యూర్ సిల్క్ అండి, సిల్క్ శారీస్ అట. 6500 రూపీస్తోని ఇక్కడ స్టార్ట్ అవుతుంది మనకి. ఇవన్నీ కూడా ప్యూర్ సిల్క్ చూశారు కదా.
ఇది 20, 12, 9, 12, 12. అక్కడ సార్ కింద 6 5.
ఏది రేట్స్?
Rates.
Okay, ఎంత ఇది?
12 5.
12,500. Okay, 12,500 rupees it is costing. ఇది 2020 this one.
20. 20,000.
Oh, so this 20,000.
14 5, 12 5, 12 5, 12 5.
Oh okay, so 14,500, 20,000.
9 5, 9 5, 6 5, 7 5, 7 5, 9 5, 9 5, 12.
Okay, 9,500. Okay, 6,500, 7,500. Okay, 7,500, 9,500. Okay okay, అన్ని సిల్కే కంప్లీట్, ఆల్ 100% ప్యూర్ సిల్క్ అండి ఇక్కడ మనకి పోచంపల్లిలో.
Kanchi border అన్ని సిల్కే. డిజైన్స్ బట్టి రేట్.
సో ఇదండి మన షాప్ది ఇక్కడ అడ్రస్. సో ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేయొచ్చు, మీరు వాట్సాప్ చేయొచ్చు, వాళ్ళు మీకు ఇన్ఫార్మ్ చేస్తారు మీకు. సో చూసారంటే ఇది పట్టుది 4500 మన పైన చున్నీ. ఇది వచ్చేసి కాటన్ 1500. ఇది 500, 1500, అది 4500.
1500.
సో టవల్స్ కూడా చూసారు కదండి, టవల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి అన్నమాట. 100, 150, ఇవన్నీ కూడా 100, 150 అట్లా వస్తున్నాయి మనకి. ఇది వచ్చేసి 450 రూపీస్. మెటీరియల్ కూడా హెవీగానే ఉంది కొద్దిగా ఇది, అందుకని చెప్పేసి.
యాక్చువల్గా ఫస్ట్ ప్రాసెసింగ్ అంటే ఇట్లా స్టార్ట్ అవుతుందంటే దీని ద్వారా ఇట్లా దీని ద్వారా లూమ్స్, ఆ లూమ్స్ నుంచి బీట్లో పెట్టేసి. సో చూసారు కదా, AKLB అని చెప్పేసి పోచంపల్లి హ్యాండ్లూమ్ వీవర్స్ మార్కెట్ అంటారు. ఇది మొత్తం కూడా అంతా కూడా పోచంపల్లి ఏరియా, ఇది విలేజ్. Pit loom, raised pit loom అదే గుంట మగ్గం, పైకి లేపిన గుంట మగ్గం, రేజ్డ్ పిట్ లూమ్.
సో ఫ్లెక్సీ అన్నమాట ఇదంతా కూడా మీరు చూసారు కదా. ఇది వచ్చేసి ఫ్రేమ్లో అండి, ఫ్రేమ్ మగ్గం. సో రైట్ now ఇక్కడ ఇది ప్లేస్ ఇట్లా ఉన్నాము ఇక్కడ. సో ఇక్కడికి వస్తే లోపల ఓన్లీ 10 రూపీస్ మాత్రమే ఉంటుందండి మనకి ఇక్కడ ఫీ మాత్రమే. ఇక్కడ చేనేత కళా కేంద్రం అని చెప్పేసి లాస్ట్లో మ్యూజియము. ఇక్కడ లోపలంతా కూడా వర్క్ ఇట్లా ఉంటుంది మనకి, చాలా బాగుంటుంది. సో వినోబా భావే ఇదేనండి యాక్చువల్లీ ప్లేస్, మందిరం ఇదంతా కూడా మనకి ఇటు లేక్ ఇక్కడ. సో ఇదండి కళాపూర్వి. సో ఇదండి ఇక్కడ కళాపూర్వి.
Oh, these are beautiful homes back here. <laughs>
So చూస్తే ఇదేనండి, ఇది కళాపూర్వి అనే బిల్డింగ్ ఇదే. ఓకే, handlooms ఇది పెద్దది, చాలా పెద్దగా ఉంది ఇక్కడ.
That's a factory, huh?
సో ఇది ఫస్ట్ ప్రాసెస్ ఉంటుంది మనకి ఇక్కడ. ఏంటంటే ఇది 47 మనకి ఏదైతే శారీ లెంత్ ఉంటుందో ఆ శారీ లెంత్ ప్రకారంగా తీసుకుంటారట. ఇది తీసుకొని చెప్పేసి ఇక్కడ వీళ్ళు కలర్స్ అనేది ఇట్లా అంతా యాడ్ చేయడం జరుగుతుంది అన్నమాట దీనికి.